దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనందరము కూడా దేవాతి దేవుడు పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలని ఆయన ఎంతో ఆశ కలిగి ఉన్నాడు. అవును కదా? మనం కూడా ఈ లోకానుసారంగా మనం చూసుకున్నట్లయితే మన బిడ్డలు గనక వారు మట్టిలో కానీ వారు వెళ్ళకూడనటువంటి స్థలంలోనికి వెళ్ళి వారి యొక్క శరీరం అంతా కూడా చికాగ్గా చేసుకున్నప్పుడు మనం ఏం చేస్తామండి? వారిని అసహించుకోకుండా వెళ్ళి తీసుకుని వచ్చి శుభ్రంగా అవసరమైతే 4-5 సార్లు స్నానం చేపిస్తాం. ఎందుకు? ఇదిగో నా బిడ్డ వాడు ఎక్కడైతే గనక టాయిలెట్ పోసుకున్నాడో, ఎక్కడైతే కూర్చున్నాడో అందులోనే ఇదైపోయాడని చెప్పేసి మనం ఎప్పుడు కూడా అసహించుకోకుండా మన బిడ్డల్ని తీసుకొచ్చి శుభ్రంగా శుభ్రపరచుకుంటాం. మరి అలాంటిది దేవాతి దేవుడు కూడా మనము కూడా ఈ లోకమనే పాపములోను, ఈ లోకమనేటువంటి ఇదిగో ఆ యొక్క భయంకరమైనటువంటి ఆ పసిబిడ్డ ఏ విధంగా అయితే ఆ టాయిలెట్లోను ఎక్కడైతే కూర్చోకూడనటువంటి ప్రదేశంలో కూర్చుంటాడో మనం చూసినప్పుడు ఏ విధంగా అయితే ఇదైపోయి మన బిడ్డలు మనం తీసుకొచ్చి శుభ్రపరచుకుంటామో, మనము కూడా అపవిత్రతలోకి వెళ్ళిపోతున్నప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో నుండి మనము దుష్టుని వైపు వెళ్ళిపోతున్నప్పుడు మరి దేవుడు ఆయన ఎంత బాధపడతాడు? అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. రోమీయులకు రాసినటువంటి పత్రికలో 12 అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలి కొనుచున్నాను. అపోస్తలుడైనటువంటి పౌలు గారు అంటున్నారండి. రోమా సంఘంతో ఆయన ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఏమని? సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మన యొక్క శరీరంలో ఆయనకి సమర్పించుకోమంటున్నాడు. ఎలా సమర్పించుకోవాలని మనం? పరిశుద్ధంగా గనక మన శరీరాలు, మన ఆత్మ, మన హృదయము పరిశుద్ధంగా ఉంచుకుని, పవిత్రంగా ఉంచుకుని మనము సజీవ యాగం అంటే మనం బ్రతుకుండగానే, చనిపోయిన తర్వాత ఆ యొక్క వ్యక్తికి కానీ, లేకపోతే స్త్రీకి కానీ, పురుషుడికి కానీ వారికి ఏమైనా విలువ ఉంటుందండి? ఒక ప్రధానమంత్రి కావచ్చు, ఎంతో ధనవంతుడు కావచ్చు, వారు బ్రతుకున్నప్పుడే కదా వారికి విలువనిచ్చేది.
చనిపోయిన తర్వాత ఎంత ఎలాంటి వాడైనా సరే శవం, డెడ్ బాడీయే కదండి. అందుకే పౌలు గారు అంటున్నారు, ఇదిగో మీరు పరిశుద్ధమును దేవునికి అనుకూలమైనటువంటి సజీవ యాగముగా మీ శరీరాల్ని సమర్పించుకోమంటున్నాడు. మనం బ్రతుకుండగానే సజీవ యాగముగా మనం దేవునికి మన యొక్క శరీరాల్ని సమర్పించుకున్నట్లయితే అపవిత్రపరచుకోకుండా. కానీ ఈ దినాల్లో అనేక మంది బిడ్డలు వారి యొక్క హృదయాన్ని, వారి యొక్క శరీరాల్ని అపవిత్రపరుచుకొని, చూడండి, ఆ బిడ్డ కూడా, ఆ చంటి బిడ్డ కూడా అపవిత్రపరుచుకుని, అంటే అసలు ఇంకా చేతులకి కాళ్ళకి మొత్తం చేసుకున్నాడు అనుకోండి, వాడి ఇంట్లోకి వచ్చి బెడ్ మీద పడిపోతుంటే మనం చూస్తామా? అసలు రానే ముందు వాష్రూమ్లోకి తీసుకెళ్ళిపోయి శుభ్రంగా వాడికి 4-5 సార్లు సోప్తో స్నానం చేస్తాం. మరి అపవిత్రంగాను అపరిశుద్ధంగాను ఉన్నటువంటి బిడ్డనున్నటువంటి మనము కూడా మరి దేవుని యొక్క సన్నిధిలోనికి మనం ఏ విధంగా వెళ్ళాలి? ఆయన దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, ఆయన ఎక్కడుంటా అన్నాడు? ఆ దినాల్లో మోషే గారిని పిలిచి మోషే గారితోటి మాట్లాడి, ఇదిగో మోషే, నేను మీ మధ్య నేను నివసిస్తాను, నాకు ప్రత్యక్ష గుడారాన్ని, మందసాన్ని నాకు తయారు చేయించండి అన్నాడు. పాత నిబంధనలో. కొత్త నిబంధనలు ఇదిగో నేను మీ మధ్య కాదు, మీలోనే నేను నివసిస్తాను. ఎంత గొప్ప భాగ్యం అండి. మరి ఆయన నివసిస్తున్నప్పుడు మనం ఎవరినైనా ఆహ్వానిస్తున్నప్పుడు మనం ఇచ్చేటువంటి ఆతిథ్యము ఏ విధంగా ఉండాలండి? ఇష్టసంగా శుభ్రం లేనటువంటి రూముని ఇచ్చేసి మీరు పడుకోండి అంటే అలాంటి వాళ్ళు మరలా జీవితంలో ఎప్పుడైనా వస్తారా? ఎవరైనా ఒక మంచి వ్యక్తి, పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వ్యక్తి వస్తుంటే కనుక మనం ఏం చేస్తాం? ఎక్కడ లేనటువంటి హంగులు చేస్తాము, రూమ్ అంతా శుభ్రం చేసి సువాసన వచ్చే విధంగా చేస్తాం. మరి మన హృదయాన్ని మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని మరి మనం ఆహ్వానిస్తున్నప్పుడు ఎంత శుభ్రపరుచుకుని మనం ఉండాలండి. మన అపవిత్రతను, మన అపరిశుద్ధతను తీసివేసి పవిత్రంగాను పరిశుద్ధంగాను సజీవ యాగముగా మనం ఆయనకు సమర్పించుకుంటే, అందుకని అంటున్నాడండి, ఇదిగో ఇట్టి సేవ మీకు యుక్తమైనది, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. అవును కదండి, మన మనసు మారి మనం రూపాంతరం అయినట్లయితే నూతన మగుట వలనంట రూపాంతరం. చూడండి, గొంగళ పురుగు చూసుకున్నట్లయితే అది రూపాంతరం చెందనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ అసహించుకుంటారు.
అవును కదండి. మనం కూడా నూతన మనసుని, నూతన హృదయాన్ని, నూతన జీవాన్ని, ఇదిగో నూతన శరీరాన్ని కూడా మనం పొందుకుని రూపాంతరం పొందుకున్నట్లయితే ఆ యొక్క గొంగళ పురుగు దశ నుండి సీతాకోక దశకు వచ్చేటప్పటికి ఎంత అసలు దాన్ని మర్చిపోతాం కదండి. దేవుడు కూడా మనల్ని కూడా అదేవిధంగా ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో మీరు ఇంకనూ ఆ గొంగళ పురుగు దశలోనే ఉన్నారేమో, మీరు మార్పు చెంది ఇదిగో మీ మనసు నూతన మగటి వలన రూపాంతరం చెందుతుంది. ఎందుకనంటే మనం ఎప్పుడైతే సజీవ యాగముగా పరిశుద్ధముగా మన శరీరాలను మనం ఆయనకి సమర్పించుకుంటామో, నిజంగా దేవుడు అప్పుడు మన మనసుల్ని ఏం చేస్తాడండి? నూతనమగినట్లు రూపాంతరం చెందిస్తాడు ఆయన. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంను మార్చుకోవాలనుకున్నావేమో, నీ జీవితం ఇంకనూ అభివృద్ధి చెందాలంటే దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డగా దేవుడు ఏం కోరుకుంటాడు మన నుండి? మనం పరిశుద్ధంగాను పవిత్రంగాను నిష్కపటమైనటువంటి మనసు కలిగి మనం జీవించినప్పుడు మీరు ఏది అడుగుతారో అది నేను మీరు పొందుకుని ఉన్నారని మీరు తెలుసుకోండి అంటున్నాడు. ప్రభువా, నాకు ఈ సమస్య వచ్చిందయ్యా అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో మన ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు. ఎవరైతే హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తారో ఇదిగో మారు మనసు పొందుకుని నూతన మనసును పొందుకుని రూపాంతరం చెందినప్పుడు ఇదిగో మన యొక్క శరీరాన్ని మనం ఆయనకి సజీవ యాగముగా మనం ఎప్పుడైతే సమర్పించుకుంటామో, ప్రియ సహోదరి సహోదర, బ్రతుకుండగానే చనిపోయిన తర్వాత మనం ఎంత రొమ్ము కొట్టుకున్నా సరే, ఎంత గోజాడుకున్నా సరే ఉపయోగం ఉండదు. ఇదిగో దేవుడు మనకి సమయాన్ని ఇస్తున్నాడు. నా ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, ఇదిగో నీవు నీ మనసును నూతనపరచుకో, రూపాంతరం చెందు. ఆ గొంగళ పురుగు ఏ విధంగా అయితే గొంగళ పురుగు దశ నుంచి సీతాకోక చిలుకు ఆ దశకు వచ్చేటప్పటికి ఎవరు చూసినా వారి హృదయాలు ఏమైపోతాయి? ఆహ్లాదకరంగా సంతోషంగా ఉంటాయి కదండి గొంగళ పురుగును చూసేటప్పటికి. కానీ ఇదిగో మనకు మనం అనుకోవచ్చు, నేను పవిత్రుడినే, నేను పరిశుద్ధున్నే, నేను భక్తిపరునే అని అనుకోవచ్చేమో. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే దేవుని చిత్తం ఏదో మనం తెలుసుకుని, ప్రభువా నీ చిత్తం ఏంటి నా జీవితం పట్ల, నన్ను ఎట్టి రీతిగా నువ్వు నడిపించాలనుకుంటున్నావు అని నిజంగా మనం అడిగినట్లయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మన జీవితాల్ని, పాత రోత జీవితాలను తీసివేసి నూతన జీవితాన్ని మనకివ్వటానికి, ఇదిగో నూతన భవిష్యత్తును మనకివ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇదిగో ప్రభువు గనక మన శరీరాలని పరిశుద్ధంగాను సజీవ యాగముగా ఆయనకి సమర్పించినట్లయితే, సమర్పించడం అంటే ప్రభువా, ఎంతవరకు నేను లోకానుసారంగా జీవించానయ్యా? ఇదిగో ప్రభా, ఎంతవరకు ప్రభా లోకానికే నేను సమయాన్ని కేటాయించానయ్యా? ఎంతవరకు నేను లోకానుసారంగా నేను ఆలోచించాను ప్రభా? ఇదిగో దేవా, నీ చిత్తం ఏముందో, ఇదిగో తండ్రి, నేను పరిశుద్ధంగా, ఇదిగో దేవా, నీలో నేను జీవించాలనుకున్నానయ్యా. నిష్కపటమైనటువంటి నిర్మలమైనటువంటి మనసు కలిగి నేను జీవించాలనుకున్నానయ్యా అని నువ్వు నిజంగా అడిగినట్లయితే, నీ సమస్త ప్రవర్తన అంతటి యందు నీవు అధికారం తీసుకో ప్రభా అని అడిగినట్లయితే, సజీవంగా మనకు మన శరీరాల్ని, మన యొక్క ఆత్మను మనం సమర్పించుకున్నట్లయితే, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మారు మనసును, నూతన మనసును, ఇదిగో రూపాంతరం చెందినటువంటి ఆ జీవితాన్ని మనకు దయచేస్తాడు. ఆ సీతాకోక చిలుక ఏ విధంగా అయితే ఆ కొత్త రూపాన్ని పొందుకుంటుందో, గొంగళి పురుగు దశ నుండి సీతాకోక చిలుక దశకి ఏ విధంగా అయితే చేరుకుని అందరూ కూడా ఏ విధంగా అయితే ఇష్టపడతారో, ఇదిగో ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాలను కూడా దేవుడు అట్టి రీతిగా నూతనంగా రూపాంతరం చెందినటువంటి జీవితాలుగా ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక మనందరం కూడా ఆయనకి లోబడి ఆయనకి ఇష్టం బిడ్డలుగా మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు. ఇదిగో దేవా, ఇంతవరకు నా తండ్రి ప్రభా, ఇదిగో దేవా, అయ్యో మా జీవితాలు ఇంతేనా, మా జీవితం, మా బ్రతుకులు పాత బ్రతుకులేనా అని అనుకుంటున్నారేమో ప్రభా. ఇదిగో దేవా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, మేమందరము కూడా పరిశుద్ధతను కలిగి ప్రభా, పవిత్రతను కలిగి సజీవ యాగముగా మా శరీరాలను ప్రభా, మా జీవితాలు మీకు సమర్పించుకుని, ఇదిగో దేవా, మార్పు చెంది, మారు మనసు పొంది ప్రభా, రూపాంతరము చెందిన తండ్రి ప్రభా, నూతనంగా రూపాంతరం చెంది మాకు కొత్త జీవితాలు ప్రసాదించి ప్రభా, నీకు ఇష్టం బిడ్డలుగా మమ్మల్ని జీవింపచేసి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.